హాయ్ అండి. అబ్బా ఇదేం వాడకం రా బాబు. ఆకుకూరల్ని ఇట్లా దోశలలో కలిపి కూడా పెట్టొచ్చు అని అయితే ఫస్ట్ టైం చూసిన. మొన్న ఏదో సడన్గా ఒక రీల్లో చూసిన అనమాట. ఈ పాలకూర పేస్ట్ని దోశ పిండిలో కలిపేసి దోశలు వేయడము నాకు కూడా బాగా అనిపించి ట్రై అయితే చేసిన. చాలా సింపుల్, మీతో కూడా చెప్తా చూడండి రెసిపీ. ముందుగా అయితే కొంచెం పాలకూరను కట్ చేసేసేసుకొని దాంట్లో కొంచెం అంత పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొంచెమే కొంచెం నీళ్ళు పోసుకొని పేస్ట్ లాగా పట్టేసుకోండి. ఎక్కువ పోస్తే నీళ్ళలాగా అయిపోతుంది అనమాట. కొంచెం పోసేసుకొని పేస్ట్ లాగా పట్టేసుకొని ఇంకా మనం దోశకి రెడీగా ఉన్న పిండిలో అయితే ఈ పేస్ట్ని వేసేసి కలిపేసుకొని వేడికి వేడి పెనం మీద అయితే ఈ దోశ వేసేసుకోవడమే. దోశ కూడా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆకుకూర తిన్న ఫీలింగే రాలేదనమాట. అసలు అయితే కొన్ని ఇళ్లల్లో అంటారు కదా, పిల్లలకి ఇడ్లీలే పెట్టండి అమ్మ, దోశలు పెడితే అరగవు అంటారు కదా. కానీ ఇప్పుడు చెప్పొచ్చేమో ఇడ్లీ కన్నా ఈ దోశ ముందు అరిగిపోతుందని. ఆకుకూరలు తినని పిల్లలకైతే ఇట్లా ట్రై చేయండి. మా పిల్లలు తింటారు, అయినా ఇట్లా కొత్తగా కనిపిస్తే నేనైతే ట్రై చేయకుండా ఉన్నాను అనమాట. టేస్ట్ చాలా బాగుంది. వీడియో కానీ ఇప్పటి వరకు చూసిరు కదా, యూస్ఫుల్ అనిపించినా మంచిగా అనిపించిన ఒక లైక్ ఇవ్వండి. అట్లనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఇంకే మరి ఉంటాను.